అందరికీ నమస్కారం. sathupalli పట్టణ ప్రజలకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు, విలేకరులకు అందరికీ పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. మొన్న జరిగిన కాశ్మీర్ దమనకాండకు నిరసనగా రేపు మన sathupalli పట్టణ బంద్కు పిలుపునిచ్చాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు సహకరించాలని మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను, ముఖ్యంగా వ్యాపారస్తులు. ఎందుకంటే హిందువులందరూ సంఘటితంగా ఉన్నారన్న సందేశం వాళ్ళకి తెలవాలి. వాళ్ళు అనుకుంటున్నారు ఇంత చేసినా కానీ హిందువులు పెద్దగా రియాక్ట్ కావడం లేదు అని వాళ్ళు అపోహలో ఉన్నారు. లేదు, హిందువులు మొత్తం ఒక్కటే, హిందువుల జోలికెళ్తే ఏదైనా చేస్తారు అన్న సందేశం వాళ్ళకి పంపాలి. కాబట్టి రేపు చేసే బందులో ప్రతి ఒక్కళ్ళు పాల్గొని సహకరించాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.